హలో, నేను మీ cs Rao. Operation Sindoor super success అయింది. అందుకే భారతదేశంలో ఉండేటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు జై హో భారత్, జై భారత్, జై హింద్ అనేటువంటి నినాదాలతోటి సోషల్ మీడియాలో హోరెత్తిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడంతో ఆయన ట్వీట్ చేశారు. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. సినిమా ప్రముఖులు చేశారు. వివిధ రంగాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ ముక్త కంఠంతో ఆపరేషన్ సింధూర్ని కొనియాడుతున్నారు. అయితే ఆ ఆపరేషన్ ఎలా జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది అనే దాని మీద మీకు మ్యాప్ ద్వారా నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొత్తం 26 ఉగ్రస్థావరాలు ఉన్నాయి ఎల్ఓసికి అటువైపు పాకిస్తాన్లో. ఆ ఎల్ఓసిని బేస్ చేసుకొని 5 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల వరకు 26 ప్రధానమైనటువంటి ఉగ్రస్థావరాలు ఉన్నాయి. వాటిల్లో 9 స్థావరాలని నేలకూల్చేశారు, నేలమట్టం చేసేసారు. బంకర్లో ఉండేటువంటి ఉగ్రవాదులను కూడా వదలకుండా మిజైల్స్ అటాక్ చేశారు. దీంతో దాదాపుగా 80 నుంచి 100 మంది వరకు ఉగ్రవాదులు ఒకేసారి సఫా అయిపోయినట్టు ఇప్పుడు భారత ఆర్మీ చెప్తుంది. అఫీషియల్గా ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కూడా. ఆ ప్రెస్ మీట్లో కూడా విదేశాంగ శాఖ కార్యదర్శి చెప్పడం జరిగింది. మిశ్రీ గారు క్లియర్గా ఆ ఆపరేషన్కి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. కాకపోతే ఎంతమంది ఉగ్రవాదులు చనిపోయారనేది ప్రాథమికంగా 80 నుంచి 100 అంటున్నారు. బట్ ఆ సంఖ్య ఇంకా ఎక్కువ ఉండేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి తెలుస్తుంది. పౌరులు ఎవరికి ఇబ్బంది కలగకుండా పాకిస్తాన్ మీద జరిగినటువంటి ఒక అటాక్ ఇది. పహల్గామా దాడి జరిగిన తర్వాత భారతదేశం ఏం చేస్తుందోనని క్షణక్షణం నలిగిపోయినటువంటి పాకిస్తాన్కి సరైనటువంటి గుణపాఠం భారతదేశం చెప్పింది. కాలరాత్రుల్ని అనుభవించింది. 22వ తారీఖు నుంచి ఏప్రిల్ ఇప్పటి వరకు కూడా మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత 1:05 నుంచి 1:30 లోపల మొత్తం ఆపరేషన్ సింధూర్ ముగిసిపోయింది. దాదాపు వందలాది మంది ఉగ్రవాదులు హతమయ్యారని చెప్పి తెలుస్తుంది. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు భయానక వాతావరణంలో బిక్కుబిక్కుమంటూ బతుకుతూ ఉంది. మరి ఎక్కడెక్కడ అటాక్ చేశారు, రాబోయేటువంటి రోజుల్లో ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ఉందని చెప్పి భారత ఆర్మీ చీఫ్ చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిద్రలేని రాత్రులను పాకిస్తాన్ గడుపుతోంది. పాకిస్తాన్ ఆర్మీ అసలు యుద్ధానికి ముందే కాడి కింద పడేసింది. అనేక మంది సెలవుల మీద వెళ్ళిపోయారనేది న్యూస్ వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఎల్ఓసి వెంబడి మాత్రం పాకిస్తాన్ సైనికులు కాల్పులు జరుపుతూ ఉన్నారు. ప్రతిగా భారత ఆర్మీ కూడా సరైనటువంటి సమాధానం వాళ్ళకి చెప్తూ ఉంది. ప్రస్తుతం ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. అలాగే ఎటువైపు నుంచి మిజైల్స్ దూసుకొస్తాయో తెలియనటువంటి అయోమయ స్థితిలో పాకిస్తాన్ ఉంది. అయితే మంగళవారం అర్ధరాత్రి తర్వాత జరిగినటువంటి భారత మిసైల్స్ దాడి పాకిస్తాన్ మీద ఎక్కడెక్కడ జరిగింది, ఏమేమి స్థావరాలని టార్గెట్ చేశారు, ఎన్ని స్థావరాలు ఉగ్రవాదానికి సంబంధించినట్టు ఉన్నాయి అనే దాని మీద ఒక పిక్చర్ మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకు ఇక్కడ ఇదిగోండి, కోట్లీ గుల్పూర్, ఇదొక ప్రాంతం, ఇక్కడ అటాక్ జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో అటాక్ జరిగింది. ఇదొక మ్యాప్ ఆల్రెడీ విడుదల చేశారు. తర్వాత terrorist camps in Pojak and Pakistan, అంటే పాకిస్తాన్ చూడండి ఎన్ని ఉన్నాయో, 21 ఐడెంటిఫై చేశారు. ఇక్కడ 21 పేర్లు కూడా ఉన్నాయి. సవాయ్ నాలా, సయ్యద్నా బిలాల్, ఇవన్నీ కూడా, మస్కర్ ఈ అక్సా, చలాబంది, అబ్దుల్లా బిన్ మసూద్, దులాయ్, గర్హి హబీబుల్లా, బట్రాసి, బాలాకోట్, ఓఘి, బోయ్, సెన్సా, గుల్పూర్, కోట్లా, బరాలి, దుంగి, బర్నాలా, మహమూనా జోయా, సర్జాల్, మురిదిక్, బవాల్పూర్. ఇవి 21 ఐడెంటిఫై చేసింది భారత ఆర్మీ. పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదాలకు సంబంధించినటువంటి షెల్టర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మ్యాప్లో మనం చూడొచ్చు. మ్యాప్లో ఇక్కడ చూడండి, ఈ మ్యాప్లో ఐడెంటిఫై చేశారు. మొత్తం ఐడెంటిఫై చేసి భారత్ ఆర్మీ టార్గెట్ చేసింది. ఈ ప్రాంతాల్లో 9 ప్రాంతాలని టార్గెట్ చేసింది. ఈ 9 ప్రాంతాల్లో మిజైల్స్, బాంబులు, తర్వాత డ్రోన్స్, ఇట్లా రకరకాల ఒకదాని తర్వాత అంటే వితిన్ సెకండ్స్లో అన్నిటినీ ప్రయోగించడం ద్వారా ఆ ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసింది. సో ఇది క్లియర్ పిక్చర్గా పాకిస్తాన్లో. ఇంకా టెర్రరిస్ట్ క్యాంప్ సైదనా బిలాల్, ఇది ఈ ప్రాంతం. అంటే ఇలా మ్యాపుల్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ఆ మ్యాపుల్ని ఆ మిసైల్ దాంట్లో పొందుపరిచి ఇక్కడి నుంచి ఆపరేట్ చేశారు. భారత్ భూభాగం నుంచి ఆపరేట్ చేస్తే 6 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల దాకా ఏవైతే టార్గెట్స్ ఉన్నాయో ఆ టార్గెట్స్ని రీచ్ అయినాయి మిజైల్స్. అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేశారు, మిజైల్ బ్లాస్ట్ చేశారు. దాంతో అక్కడ ఉగ్రవాదులు చనిపోయారు. ప్రధానంగా జైషే మహమ్మద్, అలాగే మరొకటి హిజ్బుల్లా ఒకటి, ఇలాంటి ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. జైషే మహమ్మద్ లాంటివి భయంకరమైనటువంటి ఉగ్రవాద సంస్థలు. సో వాటిని అవి ఉన్నటువంటి ప్రాంతాలను ఎక్కువగా టార్గెట్ చేసి బ్లాస్ట్ చేశారు. ఇక్కడ టెర్రరిస్ట్ క్యాంపు కోట్లీ గుల్పూర్. సో ఇక్కడ ఈ ప్రాంతాన్ని మొత్తం నోట్ చేసేసి కంప్యూటర్లో నమోదు చేసేసి ఎగ్జాక్ట్ టార్గెట్ పెడితే కనుక జైషే మహమ్మద్ కానీ ఇతర ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో కరెక్ట్గా బొంబార్డ్ చేస్తారు. బొంబార్డ్ చేసినప్పుడు మిజైల్ అక్కడ పేలి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇక్కడ మిజైల్ పేలి అవన్నీ కూడా బ్లాస్ట్ అయిపోయినాయి. సో అంటే ఈ ఆపరేషన్ అనేది మనం ఇక్కడ చూపించడానికి మ్యాపుల్లో ఈజీగానే ఉంది, కానీ ఆ మ్యాప్ని బేస్ చేసుకొని భారత భూభాగం నుంచి పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద సంస్థలు ఐడెంటిఫై చేయడం ఒక ఎత్తు, ఆ ఐడెంటిఫై చేసిన తర్వాత లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అంటారు, వాటిని సరి చేసుకొని ఈ మిసైల్ని టార్గెట్ పెట్టి కొట్టడం అనేది అంత ఈజీ కాదు. సో ఏకలవ్యుడు బాణం పెట్టి కొడితే పక్షి కన్ను ఏ విధంగా అయితే టార్గెట్ చేసి కొడితే అది సక్సెస్, ఆ తరహాలో భారత ఆర్మీ సక్సెస్ చేసి అక్కడ టార్గెట్లను రీచ్ అయింది. 9 ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి షెల్టర్స్ని క్లోజ్ చేసేసింది, బ్లాస్ట్ చేసేసింది, ధ్వంసం చేసేసింది. అందుకే కేవలం 25 నిమిషాల్లో ఈ ప్రాసెస్ అంతా, ఈ ఆపరేషన్ అంతా ముగిసింది. దాని వెనక చేసినటువంటి కసరత్తు, వ్యూహం అనేది ఒక భారత ఆర్మీకి మాత్రమే అది చెల్లుతుంది. అలాంటి సామర్థ్యం భారత ఆర్మీకి మాత్రమే ఉంది. ఆ మొత్తం ఆపరేషన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా ప్రత్యక్షంగా చూశారని చెప్పి తెలుస్తుంది. సో జాతిని ఉద్దేశించి ఆయన కూడా ఇవాళ నైట్ మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సో ఈ ఆపరేషన్కి సంబంధించినటువంటి వివరాలు బయటకు వచ్చిన తర్వాత అసలు ఈ ఆపరేషన్ మిడ్ నైట్ ముగిసింది. వెంటనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు, జై హింద్ జై భారత్ అని అంటూ. అలాగే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీఎం అయినప్పటికీ కూడా ఆయన కూడా ఇప్పుడు భారతదేశం, భారత ఆర్మీ, భారత ప్రభుత్వం చేసినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ని ప్రశంసిస్తూ ఆయన కూడా జై భారత్ జై హింద్ అంటూ నినాదాలు చేస్తున్నారు. సో వాళ్ళు వీళ్ళని కాదు, ముక్త కంఠంతో భారత జాతి మొత్తం కూడా ఒక అడుగు మీద ఒకే ముక్త కంఠంతో ముందుకు కదులుతుంది, ఒకే నినాదంతో ఉంది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని కంప్లీట్గా అంతమొందించాలి, ఇదే వినిపిస్తుంది ముక్త కంఠంతో. దానికి కారణం పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి, అది కూడా మతం ప్రాతిపదికన. పైగా పోయి మోడీకి చెప్పుకో చావు అంటే ఎలా ఉంటుందో అని చెప్పి డైలాగులు చెప్పడం, టెర్రరిస్టులు ఇవన్నీ కూడా రెచ్చగొట్టేటువంటి కార్యక్రమానికి వాళ్ళు పూనుకున్నారు. దానికే భారత్ సరైనటువంటి సమాధానం చెప్పింది. అందుకే యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం కూడా ఇప్పుడు భారత్ చేసినటువంటి అటాక్స్ని, ఆపరేషన్ని, సింధూర్ ఆపరేషన్ని ప్రశంసిస్తూ ఉన్నారు, ఎక్సెప్ట్ చైనా అండ్ టర్కీ. అయితే వాళ్ళు కామ్గా ఉన్నారు. వాళ్ళు వచ్చి పాకిస్తాన్ అయితే సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు పాకిస్తాన్ మోకారిల్లుతుంది, ప్రాధేయపడుతుంది, ఈ దాడులతోటి మీరు కామ్గా ఉండకపోతే మేము మళ్ళీ తిరగబడతామని. అంత మేకపోతే గాంభీర్యం. ఎప్పుడు కూడా బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎగిరిపడరు, ఏమీ లేనటువంటి వాళ్ళు ఎగిరిపడేది. అందుకే పాకిస్తాన్ ఏమీ లేనప్పటికీ ఎగిరెగిరి పడుతుంది. మళ్ళీ ఈ దాడులు చేస్తే మేము అణుబాంబులు విసురుతాం, ఇలాంటివన్నీ చెప్తున్నారు. అంత సీన్ పాకిస్తాన్కి లేదు అనేది మంగళవారం అర్ధరాత్రి 25 నిమిషాలు కేవలం జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ దెబ్బకు పాకిస్తాన్ కుదేలైపోయింది. మరి యుద్ధం ఏం చేస్తుంది? యుద్ధం చేసేటువంటి పరిస్థితే లేదు. అందుకే అక్కడ పాకిస్తాన్ పౌరులు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి పరిస్థితికి వచ్చారు. సో అందుకే అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ని కార్నర్ చేశారు. ఆర్థిక పరంగా కార్నర్ చేశారు, వనరుల పరంగా, నీటి పరంగా కార్నర్ చేశారు. అలాగే ఆయన మొత్తం ఎగుమతులు దిగుమతులకు సంబంధించినటువంటి వాణిజ్యపరమైనటువంటి విషయాల్లో కూడా కార్నర్ చేశారు. ఎటువైపు చూడకుండా మొత్తం పాకిస్తాన్ కొలాప్స్ అయ్యేలాగా నరేంద్ర మోడీ గారు సెట్ చేసేసారు. సో దీంతో సింధూర్ ఆపరేషన్ పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకే అందరూ ప్రశంసిస్తూ ఉన్నారు. మరి ఈ ఆపరేషన్ మీద మీరు ఎలాంటి కామెంట్ చేస్తారు? Thank you.